హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎక్కువ రోజుల పాటు వాడకుండా పక్కన పెట్టిన రాగి మరియు ఇత్తడి సామాన్లను ఈజీగా అలాగే క్విక్గా ఎలా శుభ్రపరచుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ఈ రాగి చెంబు చూస్తున్నారు కదా, చాలా రోజులైంది రాగి చెంబు వాడి అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇలా కలర్ అయితే ఇలా డార్క్గా బాగా కలర్ మారిపోయింది. ఇలా కలర్లో ఉన్న ఈ రాగి చెంబును కూడా జస్ట్ మనం నీళ్లల్లో ముంచుకుంటే చాలండి, పట్టిన కిలవంతా ఇలా చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఇలా నీట్గా క్లీన్ అయిపోతుంది. రాగి ఇత్తడి సామాన్లు రెండు చాలా ఈజీగా మనం ఈ టిప్తో క్లీన్ చేసేసుకోవచ్చు. 2-3 నిమిషాల పాటు ఇలా తిప్పితే చాలండి, ఇలా చక్కగా క్లీన్ అయిపోయింది. పైన ఉన్న కలర్కి కింద ఉన్న కలర్కి అసలు సంబంధం లేదు. చాలా ఈజీగా ఈ సామాన్లన్నింటినీ మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ దేవుడి దగ్గర సామాన్లు వారం రోజుల పైనే అయిపోయిందండి క్లీన్ చేసి. నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నా సరే రాగి ఇత్తడి సామాన్లు మనకి కలర్ బాగా తొందరగా చేంజ్ అయిపోతాయి. రెగ్యులర్గా అయితే పీతాంబరితో క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా వారం నెల రోజుల పాటు పక్కన పెట్టేసిన పూజా సామాగ్రిని ఈజీగా అలాగే క్విక్గా మీరు క్లీన్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో అంతా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్తో పూజా సామాగ్రిని ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే గిన్నెలోకి నీళ్లు తీసుకుని ఇందులోకి చారెడు వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. ఇక్కడ మీరు సాల్ట్ అయితే వేయకూడదండి, ఇలా గళ్ళుప్పు వేసుకుంటేనే నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే ఇందులోకి మనం ఇంట్లో వాడే ఏ సర్ఫ్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను టైడ్ సర్ఫ్ తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు సర్ఫ్ని వేసుకోవాలి. మీరు ఇంట్లో లిక్విడ్ని వాడే పలమైతే సర్ఫ్ ప్లేస్లో లిక్విడ్ని కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో వేసుకునే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మప్పు. ఇలా 5 రూపాయలకి ఒక ప్యాకెట్ చొప్పున ఇలా 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇందులో మనం నిమ్మప్పుని 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఏ గ్రాసరీ షాప్లో అయినా నిమ్మప్పు మనకి ఈజీగానే దొరికేస్తుంది. ఇక్కడ మనం తీసుకునే నీళ్ల బట్టి కూడా ఈ నిమ్మప్పు, ఉప్పు అలాగే సర్ఫ్ అనేది తీసుకోవాలి. మీరు ఎక్కువ నీళ్లు వేసుకుని ఎక్కువ సామాన్లు క్లీన్ చేసుకునే పలమైతే వీటి క్వాంటిటీని కూడా కొంచెం పెంచుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కలిసినట్టుగా ముందుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న లిక్విడ్లోకి ఇలా ఒక రాగి ప్లేట్ని ఇలా డిప్ చేసి చూపిస్తాను మీకు. ఇలా డిప్ చేసి అటు ఇటు కొంచెం ఇలా తిప్పుకుంటే చాలండి, ఈజీగా మనకి ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, పైన కలర్కి కింద ఉన్న కలర్కి అసలు సంబంధం లేదు. ఇలా ఈజీగా మనం పూజా సామాగ్రిని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న లిక్విడ్లోకి పూజా సామాగ్రిని వేసుకుని ఒక 10 నిమిషాల పాటు మనం అలా వదిలేసామంటే పైనున్న డస్ట్ అలాగే మురికి కిలవంతా ఆ వాటర్లోకి ఈజీగా మనకు వచ్చేస్తుంది. పంచపాత్రని తీసి పక్కన పెట్టేసి ఇవి ముందుగా ఇలా ఇందులో పట్టేవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇలా గంట కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా లాస్ట్లో ఇలా పంచపాత్ర లోపల ఉన్న పార్ట్ కూడా క్లీన్ అవ్వడానికి ఇలా కొద్దిగా వాటర్తో నింపి పెడుతున్నాను.
ఒక్క 10 నిమిషాలు ఇలా నానబెట్టుకుంటే చాలండి, మనకి చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇలా పంచపాత్ర బయట క్లీన్ అయిపోయింది. లోపల ఇలా కొంచెం మరక మరకగా ఉంది కదా, ఇలా కొద్దిగా ఈ వాటర్నే వేసుకుని ఇలా చేత్తో మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటే లోపల కూడా మనకి ఈజీగానే క్లీన్ అయిపోతుంది. ఇలా కొద్దిగా చేత్తో ఇలా రుద్దుకుంటే చాలండి, మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. ముందుగా వేసిన ప్లేట్ చూసారు కదా, ఇలా చక్కగా క్లీన్ అయిపోయింది. ఈ ప్లేట్ నేను ఫస్ట్ వేసేసాను. ఇలా చేత్తో కొద్దిగా ఈ వాటర్తోనే ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులో వేసుకున్న ఇత్తడి ప్లేట్ కూడా ఇలా చక్కగా క్లీన్ అయిపోయింది. చూసారు కదా, ఇలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇలా కొద్దిగా మరకలాంటిది ఉంటే ఇలా కొద్దిగా చేత్తో ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగానే ఇవన్నీ క్లీన్ అయిపోతాయి. పంచి పాత్ర ఇలా లోపల కూడా మనకి ఇలా చక్కగా క్లీన్ అయిపోయిందండి. చాలా మురికిగా ఉండేది కదా, చూసారు కదా, ఇలా కొత్త దానిలా వచ్చేసింది. ఇందులో వేసుకున్న ఇలా చిన్న చిన్న ప్లేట్స్ అన్నీ కూడా ఇలా కొత్త వాటిలా చాలా నీట్గా క్లీన్ అయిపోయాయి. చూసారు కదా, రాగి ఇత్తడి ప్లేట్స్ కూడా ఇలా నీట్గా క్లీన్ అయిపోయాయి. ఇవన్నీ ఇలా చక్కగా క్లీన్ అయిపోయాయి. వీటిని ఈ లిక్విడ్ నుంచి బయట తీసేసుకుని ఫ్రెష్ వాటర్తో ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాష్ చేసుకుంటే మొత్తం అన్నీ కూడా ఇలా కొత్త వాటిలా తళతళ మెరిసిపోతున్నాయి. ఇలా లిక్విడ్లో క్లీన్ చేసుకున్న తర్వాత రాగి సామాన్లు అయితే మనకి గాలికే నల్లగా అయిపోతాయి. ఒకసారి మీరు పీతాంబరితో కూడా రాగి ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇలా ఎప్పుడైనా బాగా మురికి పట్టినప్పుడు ఇలా డీప్ క్లీన్ చేసుకుంటే, మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా చేసుకోక్కర్లేదండి, పీతాంబరితో క్లీన్ చేసేసుకున్నా సరిపోతుంది. ఎక్కువగా పాతగా అయిపోయిన సామాన్లు ఉంటాయి కదా, అలాంటి వాటిని పీతాంబరితో తోమినా సరే మనకి సరిగా క్లీన్ అవ్వవు. అలాంటప్పుడు ఇలా ఒకసారి డీప్ క్లీనింగ్ చేసుకుంటే మనం రెగ్యులర్గా వాడుకునేటప్పుడు పీతాంబరితో క్లీన్ చేసుకుని వాడుకోవచ్చు. రాగి చెంబు కూడా కొత్త చెంబులా ఇలా తలతలా మనకి మెరిసిపోతుంది. ఇలా ఈజీగా మనం సామాన్లన్నింటినీ క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.